Hello friends, welcome to Notification Adda. Railway డిపార్ట్మెంట్లో ఆర్పిఎఫ్ పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా ఎస్ఐ కానిస్టేబుల్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఎస్ఐ ఉద్యోగాలకు అప్లై చేసుకున్న అభ్యర్థులు డిగ్రీ విద్యార్హత కలిగి ఉండి ఇరవై నుండి ఇరవై ఎనిమిది సంవత్సరాల మధ్య ఉండాలి. కానిస్టేబుల్ ఉద్యోగాలకు అప్లై చేసుకున్న అభ్యర్థులు టెన్త్ క్లాస్ విద్యార్హతతో పద్దెనిమిది నుండి ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే తెలంగాణలో విడుదలయ్యే ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసే నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు ప్రతిరోజు మీకు వీడియో రూపంలో రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన ముఖ్యమైన సమాచారం ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం. ఈ నోటిఫికేషన్ ద్వారా ఆర్పిఎఫ్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. నాలుగు వేల ఆరు వందల అరవై వేకెన్సీస్ ఖాళీ ఉన్నాయి. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా ఈ పోస్టులను అయితే భర్తీ చేయనున్నారు. ఆర్పిఎఫ్ అంటే రైల్వే మంత్రిత్వ శాఖ పరిధిలోని రైల్వే ప్రొటెక్షన్ ఫోర్సు మరియు రైల్వే ప్రొటెక్షన్ స్పెషల్ ఫోర్స్ కింద ఈ పోస్టులను భర్తీ చేస్తున్నారు. వీళ్ళు సబ్ ఇన్స్పెక్టర్ పోస్టులకు సంబంధించి నాలుగు వందల యాభై రెండు పోస్టులు ఖాళీ ఉన్నాయి. కానిస్టేబుల్ నాలుగు వేల రెండు వందల ఎనిమిది పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వీటికి సంబంధించిన విద్యార్హతలు ఒకసారి చూద్దాం. సబ్ ఇన్స్పెక్టర్ పోస్టులకు గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుంచి ఏదైనా డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. వయసు రెండు వేల ఇరవై నాలుగు జూలై ఫస్ట్ నాటికి ఇరవై నుండి ఇరవై ఎనిమిది సంవత్సరాల మధ్య ఉండాలి. కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించి గుర్తింపు పొందిన బోర్డు లేదా సంస్థ నుండి పదో తరగతి ఉత్తీర్ణత కలిగి ఉండాలి. వయసు రెండు వేల ఇరవై నాలుగు జూలై ఫస్ట్ నాటికి పద్దెనిమిది నుండి ఇరవై ఎనిమిది సంవత్సరాల లోపు ఉన్నవారు అప్లై చేసుకోండి. ఈ రెండు పోస్టులకు నిర్దిష్ట శారీరక ప్రమాణాలు కలిగి ఉండాలి. ఎంపిక వచ్చేసి computer based test C B T, physical efficiency test P E T, physical measurement test P M T ద్వారా ఈ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఆన్లైన్ ద్వారా ఈ ఉద్యోగాలకు ఆన్లైన్ ద్వారా ఏప్రిల్ పదిహేనవ తేదీ నుండి మే పద్నాలుగవ తేదీ వరకు అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ ఈ విధంగా ఉంది. Government of India Ministry of Railways నుండి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్ ఆర్ఆర్బీస్ ద్వారా ఈ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. Centralised employment notification number zero one two thousand four twenty four R P F zero two two thousand twenty four recruitment of sub inspector and constable in Railway Protection Force and Railway Protection Special Force ద్వారా ఈ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. సబ్ ఇన్స్పెక్టర్ ఇన్స్పెక్టర్ పోస్టులకు, కానిస్టేబుల్ పోస్టులకు ఈ నెల సారీ అండి ఏప్రిల్ పదిహేనవ తేదీ నుండి మే పద్నాలుగవ తేదీ వరకు అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. సబ్ ఇన్స్పెక్టర్ పోస్టులకు సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయల శాలరీ ఉంటుంది. ఇరవై నుండి ఇరవై ఎనిమిది సంవత్సరాల లోపు ఉండాలి. నాలుగు వందల యాభై రెండు వేకెన్సీస్ ఉన్నాయి. కానిస్టేబుల్ ఉద్యోగాలకు టెన్త్ క్లాస్ విద్యార్హత ఉంటే సరిపోతుంది. ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందల రూపాయల శాలరీ ఉంటుంది. పద్దెనిమిది నుండి ఇరవై ఎనిమిది సంవత్సరాల లోపు ఉన్న వారు అప్లై చేసుకోండి. నాలుగు వేల రెండు వందల ఎనిమిది వేకెన్సీస్ ఉన్నాయి.
ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారు ఈ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి వివరాల కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికైతే ఈ ఇన్ఫర్మేషన్తోనే నోటిఫికేషన్ విడుదల చేశారు. టోటల్ ఇన్ఫర్మేషన్తో త్వరలోనే నోటిఫికేషన్ విడుదల చేయబోతున్నారు. ఆ నోటిఫికేషన్ రాగానే పూర్తి సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. ఎవరైతే రైల్వే ఉద్యోగాల లక్ష్యంగా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులు సికింద్రాబాద్ జోన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది సికింద్రాబాద్ జోన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇలాంటి నోటిఫికేషన్లు ప్రతిరోజు మీకు కావాలంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.